దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానమును మన కొరకు సిద్ధపరిచి ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము 28వ సంకీర్తన 7వ చరణమును చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నారు. దావీదు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు, ఎందుకంటే నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను కనుక. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు సహాయం చేసే దేవుడు. ప్రతి అక్కర్లలో, ప్రతి అవసరతలలో మనకు సహాయం చేసి మనలను విడిపించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు మీ జీవితంలో ఏ కష్టమైనా ఉండవచ్చు, ఏ ఇబ్బంది అయినా మీ జీవితంలో ఉండవచ్చు. ప్రభు యందు నమ్మకము ఉంచండి. మీరు ఉంచినప్పుడు దేవుడు మీకు సహాయము చేస్తారు. యేసు ప్రభు దగ్గరకు ఇద్దరు గ్రుడ్డివారు వచ్చారు. వచ్చి దావీదు కుమారుడా మమ్ములను కరుణించుము అని యేసు ప్రభుని అడిగినప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట తెలియచేస్తారు. నేను ఇది చేయగలనని మీరు నమ్ముచూ ఉన్నారా అని ఆ ఇద్దరు గ్రుడ్డి వారిని యేసు ప్రభు వారు అడిగినప్పుడు వారు చెప్పినటువంటి మాట, మేము నమ్ముచూ ఉన్నాము. ఎప్పుడైతే ఆ మాట చెప్పారో దేవుడు వారి జీవితంలో అద్భుతమైన కార్యం చేసి స్వస్థత వారికి అనుగ్రహించారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే, నమ్మకము ఉంచగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే మనకు కూడా సహాయం చేసే దేవుడు, మనలను విడిపించే దేవుడు, మనలను నడిపించే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఈరోజు మనుషుల యందు కాదు మన యొక్క నమ్మకము, దేవుని యందు మనము నమ్మకము ఉంచినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.
పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, సహాయము అనుగ్రహించమని, దీవించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.